ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఆ లోకజనని ఆశీస్సులు. ఈరోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలని అనుకుంటున్నాను. దరిద్ర కొట్టు పెద్దమ్మ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటి దరిద్ర కొట్టు పెద్దమ్మ? ఇప్పుడు మీరు ఇటీవల కాలంలో అయితే పెద్దగా విని ఉండకపోవచ్చు. కానీ కొన్నేళ్ల కింద కనుక అప్పుడప్పుడు ఎవరినైనా తిట్టాలనుకున్నా, లేదు వాళ్ళ మొహం చూస్తే ఏదైనా సరే కొద్దిగా విసుగు, వాళ్ళలోనే మొత్తం అంతా కూడా దరిద్రం తాండవిస్తుంది అనుకున్నా, ఏంటి దరిద్ర కొట్టు పెద్దమ్మలా ఉన్నావు అంటారు. కానీ నిజానికి దరిద్ర కొట్టు పెద్దమ్మ అంటే కనుక వాళ్ళు తిట్టనుకున్నారు, కానీ నిజానికైతే కనుక అది ఒక దేవత. మరి ఆ దేవత ఎవరు అని మీకు ఆసక్తిగా ఉంది కదా. ఆ దేవత ఇప్పుడు నేను చెప్పేస్తే ఈవిడ అని అనుకోవచ్చు, కానీ నిజానికి ఆవిడ్ని ఆ రోజుల్లో ఆ రకంగా వ్యాఖ్యానించేవారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆవిడే dhumavati. Dhumavati అనేది దశమహావిద్యల్లో ఏడవ విద్యగా చెప్పుకోవటం అనేది ఉంది. ఈ dhumavati అనేది సాధారణంగా ఏంటంటే ఆవిడ మొహం అనేది నిజానికి కొద్దిగా దరిద్ర కొట్టు దేవతలాగా ఉండొచ్చేమో, కానీ నిజానికైతే కనుక మన దరిద్రాలు ఏమున్నా కూడా ఉచ్చాటనం చేసేది, అంటే తొలగించేది dhumavati. ఈ దశమహావిద్యల గురించి మనం ప్రత్యేకంగా చెప్పడానికి అనేక మంది అనేక రకాలుగా వ్యాఖ్యానించి ఉన్నారు. ముఖ్యంగా దేవ దేవి భాగవతంలో పన్నెండో స్కందంలో మణిదీప వర్ణంలో మరి అమ్మవారి దగ్గర ఈ దశమహావిద్యలు కొలువు ఉంటాయని చెప్పి దేవి భాగవతంలో చెప్తే, మరి ఏదైనప్పటికీ కూడా దుర్గముడనే రాక్షసుని సంహరించేప్పుడు కూడా ఈ యొక్క దశశక్తులు ఆవిర్భవించాయని ఇలా రకరకాలైన కథలు అయితే మనకు ఉన్నాయి. అయితే ఇక్కడ కథల జోలికి ఇప్పుడు నేను వెళ్ళి మనకి ఏమంటాం అసలు ఉద్దేశాన్ని పాడు చేయకుండా సాధ్యమైనంత వరకు కూడా అసలు ఈ దేవతను మనం ఎందుకు కొలవాలి, ఈసారి ఏ రకంగా కొలిస్తే మనకి dhumavati అనేది వినియోగించబడుతుంది అని చెప్తే కనుక, ఏదైతే మరి జ్యేష్ఠ శుక్ల అష్టమి అనేది ఏదైతే ఉంటుందో అది dhumavati ఆరాధనకి వినియోగించడం అనేది జరుగుతుంది. అంటే ఆవిడ యొక్క ఆవిర్భావ దినంగా, లేదా ఇప్పుడు వాడుక భాషలో అయితే కనుక, వ్యవహారిక భాషలో అయితే కనుక dhumavati జయంతిగా అభివర్ణించడం అనేది అయితే ఉంటుంది. నిజానికి నేను ఏదైనప్పటికీ కూడా అంటే ఇంచుమించుగా రెండు వేల పదకొండవ సంవత్సరంలో తొలిసారిగా అసలు ఈ దశమహావిద్యల గురించి విని ఉండటం అనేది జరిగింది. సరే, ఒకానొక సందర్భంలో కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో వేణుశ్యామ అనే వారి ద్వారా నేను తొట్ట తొలుత ఈ యొక్క dhumavati నామాన్ని విని ఉన్నాను. అప్పుడు నాకున్న బాధలు తొలగించడానికి మీకు dhumavati ఆరాధన చేసుకోండి బాగుంటుందని చెప్పారు. అయితే ఆ తర్వాత నేను ఏది కూడా ఆసక్తిగా అంటే ఆ మంత్రం ఎలాగా, ఆవిడని పూజించవలసిన విధానం ఎలాగా, ఇలాంటివేవి కూడా నేను అడిగి ఉండలేదు. కానీ ఆ తర్వాత నేను శోధించగా శోధించగా ఈ dhumavati అనేది ఎవరు, మనకి జీవితంలో ఏ రకంగా ఆవిడ సాక్షాత్కరింపబడుతుంది అని చెప్పి ఆలోచిస్తే, తెలుసుకుంటే, మరి గ్రంథాన్వేషణ, విషయాన్వేషణ చేస్తే మన జీవితంలో ఉండే ఏవైతే సంకటాలు ఉంటాయో ఆ సంకటాలన్నింటినీ కూడా ఉచ్చాటన చేయగల, అంటే తొలగింపబడే తొలగించగల శక్తి కలిగిన దేవతగా మనం ధూమావతిని చూడాల్సి ఉంటుంది. తర్వాత రెండు వేల పదకొండులోనే ఇంచుమించుగా నేను మరి కుత్తాలం పీఠాధిపతి సిద్ధేశ్వరానంద గారి భారతి వారి యొక్క ఆధ్వర్యంలో విశాఖపట్నంలో నిర్వహించబడి ఏదైతే ఒక లలితాపీఠం ఉందో అక్కడ నేను ఈ జ్యోతిష సేవలు అందిస్తున్న తరుణంలో అప్పుడు నాకు ఈ యొక్క దశమహావిద్యల గురించి మరింత సవీరంగా తెలియటం, ఆ తర్వాత నేను క్రమం క్రమంగా దశమహావిద్యల్ని ఆరాధించగలగటం అనేది జరిగింది. ఆ తర్వాత నేను అనేక మందికి అంటే ఇక్కడ నిజానికి ఏంటంటే ఈ యొక్క dhumavati ఆరాధన అనేది ఏదైతే ఉందో నా కోసమైతే కనుక ఆవిడ నా యొక్క దరిద్రం ఏదైతే ఉంటుందో లేదా నా ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తొలగడానికి తెలియజేసినప్పటికీ కూడా తర్వాత తర్వాత నేను అనేక రకాలుగా కూడా ఈ యొక్క ధూమావతిని నా క్లయింట్స్కి అందివ్వటం అనేది, ముఖ్యంగా ఎవరికైతే మరి వ్యసనాలు ఉంటాయో, మద్యపానం అవ్వచ్చు, ఇంకో రకం ఇంకో రకమైన ఈ వ్యసనాలన్నింటినీ కూడా ఉచ్చాటన అంటే తొలగించగలగడానికి కూడా ఈ యొక్క dhumavati యొక్క ఆరాధన నేను వారికి సలహాగా ఇవ్వటం అనేది, వారి చేత ఆచరింప చేయగలగడానికి కూడా నేను ప్రయత్నించడం అనేది అయితే చేశాను. కానీ నిజానికి ఏంటంటే dhumavati మనకున్న ఎటువంటి భావదారిద్ర్యం అవ్వచ్చు, శబ్ద దారిద్ర్యం అవ్వచ్చు, మరి వ్యసన దారిద్ర్యం అవ్వచ్చు, ఏ దారిద్ర్యమైనా సరే ఆ దారిద్ర్యాన్ని సమూలంగా నాశనం చేయగలిగే శక్తి ఎవరికైనా ఉందా అంటే అది ఖచ్చితంగా ధూమావతికే ఉంటుందని చెప్పడంలో కూడా ఈ ఎలాంటి సందేహం కూడా లేదు. నిజానికి dhumavati రూపం చూసినట్లయితే కనుక మనకి ఆవిడ మనకి ఏ దేవత చూసినప్పటికీ కూడా ముత్తైదు రూపంలో సాక్షాత్కరించడం అనేది చూస్తూ ఉంటాం. కానీ ఈవిడ పరస్పర విరుద్ధంగా వైదవ్య రూపంలో ఆవిడ విధవ స్త్రీగా కనిపించడం అనేది అయితే ఉంటుంది. ఆమె చేతిలో ఒక వైపు చాట, అంటే ఆ చాట అనేది మనం ఎందుకు ఉపయోగిస్తాం? చెడుని తీసేయడానికి, అంటే రాళ్ళు బెడ్డలు ఇలాంటివి తీసేయడానికి వినియోగిస్తాం. అలాగే మన జీవితంలో ఉండే చెడు ఏదైతే ఉంటుందో దాన్ని నిర్మూలింపబడి చేయడానికి మరి ప్రతిబింబంగా ఈ యొక్క చాటని పెట్టారేమో అనిపిస్తుంది ఆవిడ యొక్క ఆకృతిని కనుక గమనించినట్టయితే. అలాగే జ్యోతిష్య పరంగా చూసినట్టయితే గనక మరి శని, కేతువు వీరిద్దరిని మనం ఏదైనా సరే వారి వారి ద్వారా ఏదైనా సరే ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఇదే రకంగా dhumavati ని ఆరాధించినా కూడా శని, కేతువులు మనకి ప్రసన్నులవుతారు, మనకి అనుకూల ఫలితాలు ఇస్తారు అనే నమ్మకంగా కూడా ఈ యొక్క dhumavati ని ఆరాధించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే మరి సంఖ్యాశాస్త్రం ప్రకారం చూసినప్పుడు ఏడు, పదహారు, ఇరవై ఐదో తారీఖుల్లో జన్మించిన వాళ్ళు కూడా dhumavati దేవిని ఆరాధించినట్టయితే గనక మంచి ఫలితాలు పొందుతారు. కాకతీయకంగా మరి అప్పట్లో ఆవిడ నా జాతకం ఏది చూడనప్పటికీ కూడా మరి నిజానికి ఏంటంటే గనక పదహారు అనేది నేను పుట్టిన తేదీలో ఉండటం అనేది ఒకటైతే గనక, నేను మరి శని ప్రభావంలో జన్మించడం అనేది ఒకటైతే గనక, అంటే ఏదైనా కూడా మనం గమనించాల్సింది, గ్రహించాల్సింది ఏంటి అంటే గనక ఎవరైతే నిత్య సాధకులుగా ఉంటారో వారికి మన యొక్క వివరాలకు సంబంధం లేదు. మనల్ని చూసిన వెంటనే వారికి ఏదైనా సరే దేవతలు ఏదో ఒకటి వాళ్ళకి మార్గాన్ని నిర్దేశకం చేయటం, వాళ్ళు మనకి అది బోధించి మన యొక్క మార్గాన్ని సుసంపన్నం చేయటం అనేది నేను ప్రత్యక్షంగా ఇవాళ అనేక రకాల అనుభవాలు, అనేక రకాలైన లీలల్ని నేను గమనిస్తున్నాక నాకు అర్థమవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి మరి దత్తాత్రేయుడు కనికరించాడంటారు, ఒక్కొక్కరు మరి ఇంకో దేవత అనుగ్రహించిందంటారు, ఒక్కొక్కరు పలానా దేవత నాకు మార్గాన్ని నిర్దేశం చేసిందంటారు. సో ఇవన్నీ కూడా నిజమా అంటే మనకి ఒక్కోసారి ప్రత్యక్షంగా చూసినప్పుడు నిజం కాదనిపిస్తుంది. కానీ అనుభవంలోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఫలితాలు చూసినప్పుడు ఖచ్చితంగా నిర్ధారించుకోవాల్సి వస్తుంది. ఆ రకంగా మనం dhumavati ని ఆరాధించినట్టయితే కనుక మీకు జీవితంలో ఏ రకమైన సంపద కావాలన్నా, ఏ దారిద్ర్యం తొలగాలన్నా ఖచ్చితంగా dhumavati ని ఆరాధించండి. dhumavati ని ఎలా ఆరాధించాలి అంటే కనుక ఇదివరకు నేను ఒక్కసారి ఇక్కడే వీడియోలో చేసినప్పుడు చెప్పాను. dhumavati ని ఎప్పుడు కూడా మనము యాక్టివ్ వాయిస్లో అంటే సకారాత్మకంగా మన యొక్క కోరిక అనేది ఉండకూడదు. నకారాత్మకంగా అంటే నాకు ఏదైనా సరే సంపదలు ఇయ్యి అని ప్రత్యక్షంగా కోరకూడదు. నా దారిద్ర్యాన్ని నాశనం చెయ్యి అని చెప్పి కోరుకోవాలి. అలాగే ఏదైనప్పటికీ కూడా అలా మనం మంచి అనేది మా పిల్లకి పెళ్ళి కావాలి అనేది మనం ప్రత్యక్షంగా కోరుకోకూడదు. ఆమెకి ఏదైతే ఈ కళ్యాణ యోగం లేదని ఇది ఉందో అలాంటి కర్మను నాశనం చెయ్యి అని చెప్పి కోరాలి. అప్పుడే కళ్యాణం అవుతుంది. అంటే ఏదైనప్పటికీ కూడా వ్యతిరేక దిశలో ఈమెని ప్రార్థించాలి అని చెప్పి కూడా ఈ యొక్క dhumavati ఆరాధనలో తెలియజేయటం అనేది అయితే జరిగింది. కనుక మన యొక్క వ్యతిరేకాత్మక ధోరణిలో ఈమెను ఎక్కువగా మనం కోరాల్సి ఉంటుంది. అంటే మన పిల్లవాడి యొక్క ఏదైనా సరే వాడికి చక్కటి ఆయుష్ని ప్రసాదించు అనేది కాదు, వాడికి అపమృత్యు యోగాన్ని నాశనం చెయ్యని చెప్పి కోరుకోవాలి. అలా మనం ఏదైనా సరే ఆ రకంగా మీరు గుర్తించుకోండి. అదొక్కటే ఈవిడ యొక్క మన ఆరాధనలో ఏదైనా నియమం అనేది ఉంటే కనుక ఆ రకంగా అనేది ఒక్కటే నియమం అనేది ఉంటుంది. ఇక ఏదైతే చాలా తేలికైన పద్ధతిలో చాలా ఈజీగా రాగలిగే మంత్రం కూడా ఓం ధూమ్ ఓం ధూమ్ అని కూడా అనుకోవచ్చు. కాస్త విస్తారంగా మంత్రం కావాలి అనుకుంటే కనుక ఓం ధూమ్ ధూమ్ dhumavati అపాదుద్ధారణాయ స్వాహ, ఓం ధూమ్ ధూమ్ అది రెండు సార్లు అపాదుద్ధారణాయ స్వాహ అనేది ఇది. ఈ రకంగా కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించవచ్చు. ముఖ్యంగా మరి ఎవరికైతే కాకులు వచ్చే ఇల్లులు ఉంటాయి కనుక వాళ్ళైతే కనుక మరింత అదృష్టవంతులు. ఎవరికైతే కాకులు వచ్చే సౌలభ్యం ఉందో వాళ్ళు శనివారం పూట కొద్దిగా ఈ అన్నం మెతుకుల మీద ఒక్క పిసరు కుంకుమ కలిపి మనం మామూలుగా అయితే కాకబలి అంటాం, దాన్ని కాకులకి వేసినట్టయితే కనుక dhumavati మరింత తొందరగా మనల్ని సాక్షాత్కరింపజేస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. కనుక ధూమవతిని ఆరాధించే వాళ్ళు ఎవరైనా సరే మరి బూడిద రంగు బట్టలు కానీ లేదా నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించి ఆవిడ యొక్క ఆరాధనని కొనసాగించాలి. తర్వాత ఆవిడకి ఏదైనా సరే మనం ఇందాక చెప్పుకున్న మంత్రం ఏదైనా సరే ఒక మాలతో జపించాలి అనుకుంటే కనుక రుద్రాక్ష మాల కానీ ఏదైనా సరే నల్లపూసల మాల కానీ ధరించినట్టే వాటితో కనుక జపించినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఈ రకంగా మరి ఈ యొక్క dhumavati జయంతిని మనం అందరం కూడా మనం మనకున్న ఏవైతే దారిద్ర్యాలు ఉన్నాయో ఆ దారిద్ర్యాలన్నీ కూడా